ఇక్కడే చదవాలా, ఇక్కడే మార్కులు సంపాదించాలా, ఇక్కడే ఉద్యోగం సంపాదించాలా, ఇక్కడే బాగుపరచాలి, ఈ ఊరంతా బాగుపడాలి మనతో పాటు. సరేనా? మీరు ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తా. నేను ఉదయం నుంచి చూస్తున్నా, టీచర్లు అందరూ, హెడ్ మాస్టరు, ఈయన, మేడము, వాళ్ళే జెండాలు కట్టుకుంటున్నారు, వాళ్ళే డెకరేషన్ చేస్తున్నారు. ఒక పిల్ల చెప్పింది నాకు, వాడు ఏడాడు? సతీష్ పక్కన వాడు ఇంకోటి. ఇదిగో చెప్పింది జెండా పండుగ ఏంటంటే ఈ రోజు అంటే జెండా పండుగ. జెండా పండుగ అంటే భారతదేశం, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో నాయుడుపాలెం. జెండా పండుగ అన్ని నాయుడుపాలెంలో జరుగుతున్నాయి. జెండా పండుగ వల్ల డెకరేషన్ చేసుకోవాలి మనం. డెకరేషన్ చేసి జెండా పండుగ చేస్తాం. డెకరేషన్ చేసి జెండా పండుగ చేసుకోవడం వల్ల మన ఈ చదువుల్లో కూడా డెకరేషన్ చేసుకోవాలి, మన పద్ధతుల్లో కూడా జెండా పండుగ ఎగరేసుకోవాలి. మనం బాగా కష్టపడాలి, ధైర్యంగా, పట్టుదలగా. రేపు ఒక 10-15 ఏళ్లలో నేను ముసలాడిని అయిపోయిన తర్వాత నేను ఆడ ఉండాలి, మీలో ఒకడు ఇక్కడ ఉండాలి. సరేనా? ఉంటారా? గట్టిగా మీకు మీరు క్లాప్స్ కొట్టుకోండి సూపర్గా. మీకు మీలో అంతకుముందు మా చిన్నప్పుడు 10వ క్లాస్ దాటితే మిలిటరీలో మగ పిల్లలకు ఉద్యోగాలు, ఆడపిల్లలు మిలిటరీలో చేరాలంటే ఆ అమ్మాయి వాళ్ళ తాత మిలిటరీలో పనిచేసి వచ్చిండు, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు 10వ క్లాస్ తర్వాత కూడా ఆడపిల్లలు మిలిటరీలో చేరొచ్చు, 11 తర్వాత కూడా చేరొచ్చు. డిగ్రీ తర్వాత ఎట్టా ఉంది, అప్పట్లో డిగ్రీ తర్వాత ఉండేది మా చదువుకున్నప్పుడు. నేను 10వ క్లాస్లో పోయి చేరిన. మీ సార్లు అందరూ కలిసి మీరందరూ డబ్బులు వేసుకున్నంతలో పోస్టర్ కట్టించినారు ఆడ. 10వ క్లాస్ నెల్లూరు మల్లెల సంజీవ స్కూల్లో చదివిన నేను. 6వ క్లాసు మహాలక్ష్మీపురం పాతకోటలో చదివిన. ఒక మేడం ఇక్కడ నేర్పించింది నాకు హిందీలో జనగణమన. ఇప్పుడిప్పుడు నన్ను అంటుంటారు, నువ్వు ఆంధ్రప్రదేశ్ వాడు లాగా లేవే, హిందీ బ్రహ్మాండం మాట్లాడుతూ ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు అంటారు నన్ను. అట్లా నా తరుణంలో నా పిల్లని తీసుకుపోతా. పిల్లల్ని చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ అమెరికా తెలుసు. మీరు అటు బాగుపడాలి, బాగా చదువుకోవాలి. 10వ క్లాస్ కాగానే మీకు ఉద్యోగాలు వస్తాయి. అగ్నివీర్ ఉద్యోగం వస్తుంది, ఎన్డీఏలో ఉద్యోగం వస్తుంది, డిగ్రీ చదువుకోవచ్చు, మిలిటరీలో చదువుకోవచ్చు, మీ ఊరిని బాగుపరచుకోవచ్చు. అంతకుముందు ఒకసారి మిలిటరీలో చేరితే వాళ్ళ తాత ఉన్నప్పుడు 15 ఏళ్ళు 20 ఏళ్ళు, ఇప్పుడు అట్ట కాదు, 4 ఏళ్ళు చేసి వచ్చేయచ్చు. 4 ఏళ్ళ తర్వాత ఉంటానంటే ఉండొచ్చు, లేకపోతే పోవచ్చు. బాగా చదవండి, కష్టపడండి, ఎండ ఎక్కువైపోతుంది. సరేనా? ఒక్కసారిగా మనందరం కలిసి చెప్తామా? భారత్ మాతాకి. నేను భారత్ మాత కంటే మీరు జై అనాలా, నాకు చెవి నొప్పి రావాలి. ఈయనకి చెవి నొప్పి ఉంది, నాకు ఉంది. సరేనా? భారత్ మాతాకి. ఆయన అంతలా ఉంది కదరా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మరొకసారి నేను జై అంటా, మీరు నాయుడుపాలెం అనాలి. సరేనా? జై జై జై. చాలా సంతోషం.
మీ మనవరు ప్రశాంత్ అన్న మీకేదో సందేశం.